స్వర్గంలో గొలుసులతో బంధించబడి ఉన్న ఈ మ్యాజిక్ పెన్సిల్ ఒక్కసారిగా విడుదలయ్యి భూలోకంలో ఉన్న ఒక సాధారణ కుర్రాడి దగ్గర ఉన్న పెన్సిల్లోకి దూరుతుంది. అయితే ఈ కుర్రాడు హాస్పిటల్లో ఉన్న తన చెల్లెలి కోసం ఏదైనా బొమ్మ గీయాలని అనుకుంటాడు. అప్పుడు ఇతడు ఈ పెన్సిల్ తీసుకుని కొన్ని గోల్డ్ బిస్కెట్లు డ్రాయింగ్ లాగా గీస్తాడు. ఇంతలో అక్కడికి ఈ కుర్రాడి ఎక్స్ గర్ల్ ఫ్రెండ్ వస్తుంది. ఈమె ఈ కుర్రాడిపై కోపంతో ఈ డ్రాయింగ్ చింపేసి కిటికీలో నుండి బయటికి విసిరేస్తుంది. ఇంతలో ఆ డ్రాయింగ్ లో ఉన్నట్లుగానే గోల్డ్ బిస్కెట్లు ఒక్కసారిగా బయటికి వచ్చి కింద పడతాయి. అప్పుడు కింద ఉన్న జనాలు ఈ గోల్డ్ బిస్కెట్లు ఏరుకుంటూ ఉంటారు. ఇంతలో ఈ కుర్రాడి స్నేహితుడు హాస్పిటల్ కి వస్తాడు. చెల్లెలి సర్జరీ ఫీజు కట్టడానికి మనకి ఒక మార్గం దొరికిందని చెప్తాడు. అయితే ఒక కోటీశ్వరరాలు తప్పిపోయిన తన కుక్క ఫోటోను గీస్తే పది లక్షలు బహుమతిగా ఇస్తానని ప్రకటించిందని ఇతడు చెప్తాడు. ఇందుకు ఈ కుర్రాడు ఒప్పుకుంటాడు. అయితే ఈ కుర్రాడు డ్రాయింగ్ గీసిన తరువాత అక్కడే ఉన్న ఒక చెడ్డ కుర్రాడు ఈ డ్రాయింగ్ చాలా చెత్తగా ఉందని అలాగే డ్రాయింగ్ ని పట్టుకుని చింపేస్తాడు. ఇంతలో ఆ డ్రాయింగ్ లో నుండి ఇతడు గీసినట్లుగానే ఆ కుక్క వచ్చేస్తుంది. ఈ పెద్దని కుక్కను చూసి అక్కడ ఉన్న వారంతా భయపడి వెనక్కు తగ్గుతారు. కానీ ఈ అమ్మాయి ఈ కుక్క తనదేనని గుర్తించి ఈ పెన్సిల్ కు మాయాశక్తులు ఉన్నాయని కనిపెడుతుంది. మరిన్ని స్టోరీలు రోజు చూడాలంటే వీడియో లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.